అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఇక్కడ అతడు అనగా ప్రభు అయిన క్రీస్తు వారు మన కొరకు కల్వరి సిలువలో దెబ్బలను పొంది ఉన్నాడు. ఎందుకంటే మన రోగముల నుండి మనలను విడిపించాలని, మనకు స్వస్థత కలగాలని. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. మన దోషములను బట్టి ప్రభు అయిన క్రీస్తు వారు నలగగొట్టబడి ఉన్నారు, గాయపరచబడి ఉన్నారు. మన దోషములను బట్టి, మన అతిక్రమములను బట్టి ఆయన నలుగగొట్టబడి ఉన్నాడు. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పి పోతిమి. మనలో ప్రతివాడు కూడా త్రోవ తొలగిపోయి ఉన్నాడు. యెహోవా మన అందరి దోషము.